కాకినాడలో బడ్జెట్ లో కళ్యాణ మండపం చూస్తున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. పెళ్లిళ్ళ సీజన్ వచ్చేసింది. ఫంక్షన్ హాల్స్ అయితే కొన్ని నెలల ముందే బుక్ చేసుకోవాల్సి వస్తుంది కదా. ఈ కళ్యాణ మండపం చూడండి, కేవీఆర్ కన్వెన్షన్ అని 10 ఇయర్స్ అపార అనుభవం కలిగిన టీమ్ ఈవెంట్స్ వారు రీసెంట్ గా మన కాకినాడ సర్పవరంలో ఇది ఓపెన్ చేశారండి. ఇందులో మీకు 400 మెంబర్స్ ఈజీగా రావచ్చండి. ఫుల్లీ ఎయిర్ కండిషనర్ తో spacious car parking and bike parking కూడా ఉంది. సో పార్కింగ్ కూడా మీరు ఎటువంటి ఇబ్బంది పడక్కర్లేదు. డైనింగ్ కి కూడా సెపరేట్ గా ఇంకో హాల్ కూడా ఉంది. ఇందులో మీరు weddings, sangeet events, reception, birthday celebrations, haldi events, half saree functions, ఇలా ఒకటి ఏంటి ఎన్నో రకాల ఈవెంట్స్ ని ఇక్కడ సెలబ్రేట్ చేసుకోవచ్చండి. ఇవన్నీ సరే గానీ ప్రైస్ ఎంత ఉండొచ్చు అనుకుంటున్నారా? 1 లాక్ లోనే హాలు, లైటింగ్, కుర్చీలు, సోఫాలు, డైనింగ్ టేబుల్స్ తో పాటు వంట సామాన్లు కూడా ఇస్తున్నారు. ఇప్పుడు ఓపెనింగ్ ఆఫర్ గా 1 లాక్ ఉండేది 80,000 కి ఇస్తున్నారు. అది కూడా అక్టోబర్ మంత్ ఎండ్ వరకు మాత్రమే. అండ్ ఈ వీడియో చూపిస్తానే అండోయ్. అండ్ మీకు ఎలాంటి డెకరేషన్స్ కావాలన్నా తక్కువ బడ్జెట్ లో వీలే చేస్తారంట. సో బుకింగ్స్ కోసం స్క్రీన్ మీద నంబర్ ఇస్తున్నా, చెక్ చేయండి. And don't forget to follow Our Kakinada City.